పిన్నెల్లి రామకృష్ణ రెడ్డి సోదరులపై కుట్రపూరిత కేసులు పెడుతున్నారని ఆరోపిస్తూ కేపీహెచ్పీ టెంపుల్ బస్టాండ్ వద్ద వైసీపీ శ్రేణులు నిరసన వ్యక్తం చేశారు. నల్ల కండువాలు ధరించి ప్లకార్డులతో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాడిపత్రి చంద్రశేఖర్, వైసీపీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి, సంయుక్త కార్యదర్శి మల్లు సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై అక్రమ కేసులు పెట్టారని విమర్శించారు.
We stand with Pinnelli brothers పై అక్రమ రాజ్యాంగం వద్దు, రాజ్యాంగం వద్దు, రాజ్యాంగం వద్దు, రాజ్యాంగం వద్దు. పిన్నెల్లి సోదరులపై అక్రమ అరెస్టులు. టీడీపీ శవరాజకీయాలు కేసులు. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పీఆర్కేపై, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై కుట్రపూరిత కేసులు. We stand with, we stand with, we stand with, we stand with Pinnelli brothers పై అక్రమ రాజ్యాంగం వద్దు, రాజ్యాంగం వద్దు, రాజ్యాంగం వద్దు, రాజ్యాంగం వద్దు. పిన్నెల్లి సోదరులపై అక్రమ అరెస్టులు.
వర్ధిల్లాలి. ఈరోజు పల్నా మన పల్నాడు జిల్లా ముద్దుబిడ్డ శ్రీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, అలాగే ఆయన సోదరుడు వెంకటరామరెడ్డి గారి మీద అక్రమ కేసులు పెట్టి అన్యాయంగా దుర్మార్గంగా జైలు పాలు చేసినారు. పల్నాడులో ఇప్పటిదాకా నాలుగు సార్లు వరుస గెలిచిన చరిత్ర ఏ ఎమ్మెల్యేకి లేదు. మరి అంత గొప్ప నాయకుడు రామకృష్ణారెడ్డి గారు, అలాగే ఆయన సోదరుడు వెంకటరామరెడ్డి గారు, వాళ్ళిద్దరి మీద పెట్టిన అక్రమ కేసులను మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రజలందరూ కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎంత దుర్మార్గమైన ఈ చంద్రబాబు నాయుడు పరిపాలన అనుభవిస్తున్నారో అతి త్వరలోనే వాళ్ళకి చరమగీతం పాడతారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. జై జగన్.
అందరికి నమస్కారం. పల్నాడు ప్రాంతం పౌరుషాల పురిటిగడ్డ. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉన్న పల్నాడు ప్రాంతాన్ని వాళ్ళ రాజకీయ లాభాల కోసం, వాళ్ళ స్వలాభాల కోసం ఈ రోజున వల్లకాడుగా మారుస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. మళ్ళీ పల్నాడు ప్రజలకి భయాన్ని, భయభ్రాంతులకి గురి చేస్తూ ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బతకాల్సిన పరిస్థితిని ఈ రోజున కూటమి ప్రభుత్వం పల్నాడు ప్రాంత ప్రజలకి మళ్లీ పరిచయం చేసింది ఐదు సంవత్సరాల తర్వాత. ఈ రోజున పిన్నెల్లి బ్రదర్స్ పై ఏదైతే కేసు పెట్టారో అది అక్రమమైన కేసు, పొలిటికల్ మోటివేటెడ్ కేసు అన్న విషయం అందరికీ తెలుసు. అందులో నిజమైన నిందితులు ఎవరు అన్న విషయం కూడా అందరికీ తెలుసు. బహిరంగంగా సోషల్ media వేదికగా, అలాగే media, ప్రింట్ media లో కూడా అసలైన కారకులు ఎవరు, దీనికి కొట్టుకున్నది ఎవరు, ప్రాణాలు కోల్పోయింది ఎవరు అనేది చాలా క్లియర్ గా రాసిన సంగతి కూడా మనందరం చూసాం. కానీ ఈ రోజున అసలు దీంట్లో ఎలాంటి సంబంధం లేని పిన్నెల్లి బ్రదర్స్ ని ఇరికించడం వెనక ఎవరు లాభపడుతున్నారు అనేది ఇక్కడ ప్రజలందరూ కూడా గమనించాలి. మంచివాడు అయ్యుండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు అయ్యుండి, జగనన్న మెచ్చిన నాయకుడు అయ్యుంటే గనక ఆ మనిషితో ఈ రోజు మీరు పెట్టుకున్న ఈ శత్రుత్వం, ఈ విరోధం ఏదైతే మీరు కొట్టావు దెబ్బ అని అనుకుంటున్నారో ఆ దెబ్బ ఎంత వేగంతో తిరిగి మీ దగ్గరకు వస్తుందో time will decide. Get ready for it అని ఈ రోజున చాలా గట్టిగా.
AndhraPradesh రాష్ట్రంలో దుర్మార్గ పాలన సాగుతుంది. సుదీర్ఘ రాజకీయము, సుదీర్ఘ నాయకత్వం పల్నాడు జిల్లాలో నిర్వహించిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులపై అక్రమ కేసులు పెట్టి నిర్బంధించారు. ఇది చాలా దుర్మార్గమైన పాలన. ప్రజాపాలన అంతమయ్యి పోయి రాక్షస పాలన ప్రారంభమైంది.